పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం. నీలకంఠ, నీలకంఠం విషాన్ని ఆయన గరళంలో దాచుకోవడం వల్ల ఆయన కంఠం నీలం రంగులో ఉందంట. ఎందుకు విషాన్ని కంఠంలో దాచుకున్నాడు ఆయన? క్షీరసాగర మదనం చేసినప్పుడు విషం వచ్చినప్పుడు దేవతలందరూ పరిగెత్తి స్వామి నీవే దిక్కు అంటే అప్పుడు స్వామి ఏం చేశాడు? ఆ విషాన్ని మింగేద్దాం అనుకున్నాడంట. కానీ అయ్యో నేను పరమశివుణ్ణి, దిగంబరుణ్ణి, ఈ దిక్కులే నాకు వస్త్రాలు, ఇటువంటి విషాన్ని నేను మింగేస్తే నా కడుపులో ఉన్న లోకాలన్నీ ఏమైతాయి, దగ్ధమైపోతాయి కదా, అలా అని బయటికే ఉమ్మేస్తే ఈ దేవతలందరూ ఏమైపోతారని ఆ విషాన్ని నిక్షిప్తం గరలే ఆయన యొక్క కంఠంలోనే దాచుకున్నాడంట. ఇప్పుడు అర్థమైందా దిగంబరం అంటే అర్థం ఏంటిదో? అలా ఆయన విషాన్ని గరళంలో దాచుకొని నీలకంఠ మీప్సితార్థ దాయకం త్రిలోచనం, త్రికాల జ్ఞాని, భూత భవిష్య వర్తమాన కాలములన్నీ కూడా తెలిసిన పరమశివుడు మన బాధలన్నీ పోగొట్టేటువంటి స్వామిని, అటువంటి స్వామిని మనం ప్రార్థన చేస్తున్నాం. త్రిలోచనం భానుకోటి-భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం.
వెంకటాచలపతే.